నేను ఇందాక చెప్పినట్టు తొంభై వందతో గెలిచి ఉండేవాడు. ఎందుకంటే ఈ వ్యతిరేకత ఇదంతా కూడా క్రియేట్ చేయగలిగారు కాబట్టి.
హ్మ్.
ఆ క్రియేషన్కు ఉపయోగపడ్డటువంటి పవన్ కళ్యాణ్ని వెంట పెట్టుకొచ్చేటప్పటికి ఘన విజయం సాధ్యమైంది.
అవును. హ్మ్.
వ్యూహం
అంటే అనుకోకుండా కలిసొచ్చిన ఏదో కలిసొచ్చే కాలం నడిసొచ్చే అంటారు కదా! అలాగే వచ్చారా పవన్ కళ్యాణ్ మామగారికి?
అట్లేం కాదు, పవన్ కళ్యాణ్ ఒక క్లియర్ కట్తో ఉన్నాడు ఫ్రమ్ the beginning.
ఆ!
మరి ఎందుకనో తెలియదు కానీ మెగా కుటుంబంలో చిరంజీవికి అంత ద్వేషం ఉన్నట్టుండదు.
హ్మ్. హ్మ్.
ఏది ప రాజశేఖర రెడ్డి కుటుంబం అంటే చిరంజీవికి లేదు, నాగబాబుకి కూడా అంత ద్వేషం లేదు.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్కి మాత్రం విపరీతమైన ద్వేషం ఉంది వైఎస్ కుటుంబం అంటే.
హ్మ్.
రాజశేఖర రెడ్డిని పంచలోడ తీసుకొడతానని రెండు వేల తొమ్మిదిలో మాట్లాడిన చిరంజీవి కాదు, పవన్ కళ్యాణ్.
హ్మ్.
రెండు వేల తొమ్మిది నుంచి ఆ రోజున రాజశేఖర రెడ్డిని అధికారంలోకి రానియకుండా చూడాలన్నది పవన్ కళ్యాణ్ తాపత్రయం.
అవునవును. అనంతపురంలో మాట్లాడాడాయన.
చంద్రబాబు ఏమో రాజశేఖర్ రెడ్డి చంద్రబాబు ఇద్దరూ రాకూడదని ప్రయత్నిస్తే చిరంజీవి, ఈయన రాజశేఖర రెడ్డిని అధికారంలో దించడం అనేది ఒక ఎజెండా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అవి అవ్వలేదు, పోయింది.
హ్మ్.
రెండు వేల పద్నాలుగులో jagan అధికారంలోకి రానియకుండా ఉండటం కోసం బీజేపీతో తెలుగుదేశంతో ఒక జట్టు కట్టించాడు.
అవును.
రెండు వేల పంతొమ్మిదిలో jagan అధికారంలోకి రానియకుండా ఉండటం కోసం తను విడిగా పోటీ చేసి కమ్యూనిస్టులు బీఎస్పీని అందరినీ కలుపుకుని ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చి, చంద్రబాబు వ్యతిరేక ఓటుని చీల్చి jagan అధికారంలోకి రానియకుండా ఉండటానికి చూశాడు.
హ్మ్.
చివరికి అదే కదా మాట్లాడింది.
హ్మ్.